Mini Switzerland చూద్దామని ఒకరు, సమ్మర్ వెకేషన్ ఎంజాయ్ చేద్దామని ఇంకొకరు, ఇలా కాశ్మీర్ అందాల్ని చూద్దామని వెళ్లిన వారికి మరణ శాసనం రాశారు ఉగ్రవాదులు. భూతల స్వర్గాన్ని రక్తంతో ఎరుపెక్కించారు. 28 మంది మృతి చెందగా మరో 20 మంది ప్రాణాలతో పోరాడుతున్నారు. ఉగ్రవాదుల అంతు చూసే పనిలో నిమగ్నమైంది సైన్యం. చాలా రోజులుగా ప్రశాంతంగా ఉన్న కాశ్మీరీ లోయలో మళ్లీ ఉగ్రవాదులు గన్ గర్జించింది. కాశ్మీర్ ప్రశాంతతను భగ్నం చేస్తూ టూరిస్టులే టార్గెట్ గా కాల్పులు జరిపారు ఉగ్రవాదులు. ఇందుకోసం ట్రెక్కింగ్ హెవెన్ గా పేరుగాంచిన పహల్గామ్లోని బైసరన్ ప్లేస్ ను సెలెక్ట్ చేసుకున్నారు. ట్రెక్కింగ్ కోసం వచ్చిన ఓ బృందం వద్దకు ఆర్మీ డ్రెస్సులో వచ్చిన ఉగ్రవాదులు ముందుగా వారి వివరాలు తెలుసుకున్నారు. ఆ తర్వాతే వారిపై కాల్పులు జరిపారు. విచక్షణ రాహిత్యంగా కాల్పులు జరుపుతూ అక్కడి నుంచి అడవుల్లోకి పారిపోయారు. కాల్పులు తర్వాత అక్కడి పరిస్థితులు భయానకంగా మారాయి. కాశ్మీర్ ఉగ్రదాడుల్లో సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి. మినీ స్విట్జర్లాండ్ చూద్దామని వచ్చిన టూరిస్టులపై విచక్షణ రాహిత్యంగా కాల్పులు జరిపిన తర్వాత ఉగ్రవాదులు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసినట్టు బాధితులు చెబుతున్నారు. ఉగ్రవాదులను కొందరు కావాలనే వదిలేసినట్టు తెలుస్తోంది. కళ్ల ముందే తన భర్తను కాల్చి చంపిన ఉగ్రవాదులు తనని ఎందుకు వదిలేశారు, తనని కూడా చంపేయమని కోరగా ఈ విషయం నువ్వు వెళ్లి మోదీకి చెప్పాలి, అందుకే వదిలేస్తున్నామంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో ఢిల్లీ ఎయిర్పోర్టులోని పహల్గాం ఉగ్రదాడిపై రివ్యూ చేశారు ప్రధాని మోదీ. సౌదీ పర్యటనను మధ్యలోనే ముగించుకొని ఢిల్లీ చేరిన ఆయన ఎయిర్పోర్ట్ లాంచ్లోనే సమీక్ష చేశారు. ఎన్ఎస్ఏ అజిత్ దోవల్, విదేశాంగ మంత్రి జైశంకర్ ఉగ్ర ఘటనపై వివరించారు. మరి కాసేపట్లో హైలెవెల్ మీటింగ్ ఏర్పాటు చేయనున్నారు. ప్రధాని మోదీ అధ్యక్షతన జరుగుతున్న ఈ సమావేశానికి అజిత్ దోవల్, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ హాజరు కానున్నారు. ఇటు amit shah శ్రీనగర్లో కీలక సమావేశం నిర్వహించారు. లెఫ్టినెంట్ గవర్నర్తో సమావేశమయ్యారు. భద్రతా చర్యలపై చర్చించారు. మరోవైపు jammu kashmir మొత్తం హై అలర్ట్ కొనసాగుతోంది. ఉగ్రవాదుల కోసం బలగాలు గాలింపు ముమ్మరం చేశాయి. పహల్గామ్లో ఉగ్రవాదుల కోసం జల్లెడ పడుతున్నారు. jammu kashmir నుంచి టూరిస్టులు వెనక్కి వచ్చేస్తున్నారు. పహల్గాం ఉగ్రదాడిని నిరసిస్తూ శ్రీనగర్లో బంద్కు పిలుపునిచ్చారు. కాగా కాల్పుల విషయం తెలుసుకున్న వెంటనే భద్రతా బలగాలు రంగంలోకి దిగాయి. ముందుగా గాయపడిన వారిని ఆసుపత్రులకు తరలించారు. క్షతగాత్రులను తరలించేందుకు హెలికాప్టర్లను కూడా రంగంలోకి దించింది ఆర్మీ. మరోవైపు పహల్గాంలో అదనపు బలగాలు మోహరించారు. ఆ ప్రాంతంలో నక్కిన ఉగ్రవాదుల కోసం జల్లెడ పడుతున్నారు. ఉగ్రవాదులు దాడి చేసేందుకు బైసరన్ వ్యాలీని వ్యూహాత్మకంగా సెలెక్ట్ చేసుకున్నట్టు కనిపిస్తోంది. పహల్గాం హిల్ స్టేషన్ నుంచి 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది ఈ ప్రాంతం. ఇక్కడికి ఏ వాహనాలు వెళ్లలేవు. కాలినడకన ఒక్కటే దారి. అందుకే ఈ విషయం ప్రపంచానికి తెలిసేందుకు కాస్త సమయం పట్టింది.
భద్రతా బలగాలు అక్కడికి చేరుకునే సమయానికి వారు అక్కడి నుంచి పరారయ్యారు. పహల్గామ్ ఏరియా మొత్తాన్ని తమ కంట్రోల్లోకి తీసుకున్న ఈ భద్రతా బలగాలు కూంబింగ్ ను ముమ్మరం చేశాయి. తమ కోసం వచ్చే భద్రతా బలగాల కోసం ఉగ్రవాదులు ట్రాప్లు ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్టు గుర్తించారు. దీంతో హై అలర్ట్ ప్రకటించి ఆ ప్రాంతాన్ని క్షుణ్ణంగా జల్లెడ పడుతున్నారు. ఈ అమానుష ఘటనకు పాల్పడింది తామే అంటూ ప్రకటించుకుంది లష్కరే తోయిబా అనుబంధ సంస్థ the resistance front. ఈ సంస్థ కాశ్మీర్లో దాడులు చేయడం ఈ మధ్య పరిపాటిగా మారింది. గత ఏడాది కూడా పలు దాడులు చేసింది. టీఆర్ఎఫ్ చీఫ్ షేక్ సజ్జల్ గుల్ అనేక దాడులకు మాస్టర్ మైండ్ గా ఉన్నారని నిఘా సంస్థలు గుర్తించాయి. ఈ ఉగ్రవాద దాడిలో దాదాపు 8 నుంచి 10 మంది ఉగ్రవాదులు పాల్గొన్నట్టు సమాచారం. వారిలో 5 నుంచి 7 మంది ఉగ్రవాదులు పాకిస్తాన్కు చెందినవారు ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. ఈ ఘటనపై దర్యాప్తు మొదలుపెట్టారు అధికారులు. ఓవైపు జమ్మూ కాశ్మీర్లో పోలీసులు, మరోవైపు ఆర్మీ అధికారులు సేకరించిన సమాచారాన్ని అధికారులకు అందజేశారు. బుధవారం ఉదయం 11 గంటలకు భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశం జరగనుంది. దీనిలో ఉగ్రదాడి గురించి అధికారులు చర్చించనున్నారు. మరోవైపు బైసరన్ లోయలో చుట్టూ ఎత్తైన కొండలున్నాయి. గాయపడిన వారు పరిగెత్తుకుంటూ వచ్చి కుప్పకూలిపోయారని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. తమ కళ్ల ఎదుట భార్యాభర్తలు, చిన్నారులు, బంధువులు, స్నేహితులను చాలా మంది కోల్పోయారు. ఆ సన్నివేశాలను గుండెలవిసేలా రోదించారు మరికొందరు టూరిస్టులు. అదే క్రమంలో ఘటన గురించి తెలియగానే ఆర్మీ బలగాలు రంగంలోకి దిగాయి. ఉగ్రవాదులు కూడా ఆర్మీ డ్రెస్లో కనిపించడంతో తమను చంపేస్తారని కంగారు పడ్డారు. మమ్మల్ని చంపొద్దు ప్లీజ్ అంటూ వారిని వేడుకున్నారు. మిమ్మల్ని కాపాడడానికే వచ్చామని ఆర్మీ జవాన్లు చెప్పడంతో పర్యాటకుల్లో ఆ టెన్షన్ తగ్గింది. దీనికి సంబంధించిన వీడియోలు నెట్టింట వైరల్గా మారాయి. ట్రెక్కింగ్ కోసం వచ్చిన ఓ బృందం వద్దకు ఆర్మీ డ్రెస్లో వచ్చిన ఉగ్రవాదులు ముందుగా వారి వివరాలు తెలుసుకున్నారు. ఆ తర్వాత వారిపై కాల్పులు జరిపారు. విచక్షణ రాహిత్యంగా కాల్పులు జరుపుతూ అక్కడి నుంచి అడవుల్లోకి పారిపోయారు. కాల్పుల తర్వాత అక్కడి పరిస్థితులు భయానకంగా ఉన్నాయని చెప్పాలి. గాయపడి చెల్లాచెదురుగా పడిపోయిన వ్యక్తులను స్థానికులు సహాయం చేశారు. జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడిలో మృతుల సంఖ్య పెరుగుతోంది. ఇప్పటికే 28 మంది మృతి చెందగా ఈ సంఖ్య మరింత పెరిగే ప్రమాదం కనిపిస్తోంది. ఇక మృతుల్లో ముగ్గురు telugu వాళ్లు మృతి చెందినట్టు సమాచారం. జమ్మూ ఉగ్రదాడిలో హైదరాబాద్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ కూడా మృతి చెందారు. మృతుడు ఐబీ అధికారి మనీష్ రంజన్ గా గుర్తించారు. మృతుల్లో అనేక రాష్ట్రాల వారితో పాటు ఇద్దరు విదేశీయులు కూడా ఉన్నారు. కావలికి చెందిన మధుసూదన్ బెంగళూరులో నివసిస్తున్నాడు. పెహల్గాంలో మధుసూదన్ ను టెర్రరిస్టులు చంపేశారు. ఇక విశాఖవాసి చంద్రమౌళి ప్రాణాలు కోల్పోయారు. ఈ నెల 18న మరో 5గురితో కలిసి ఆయన కాశ్మీర్ పర్యటనకు వెళ్లారు. ఈ నెల 26న తిరిగి విశాఖకు రావాల్సి ఉండగా ఉగ్రదాడిలో చంద్రమౌళి ప్రాణాలు కోల్పోవడంతో ఆయన కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. మరోవైపు రెవెన్యూ అధికారులు చంద్రమౌళి ఇంటికి చేరుకుని వివరాలు సేకరించారు.
ఈ రోజు మధ్యాహ్నం 12:30 గంటలకు చంద్రమౌళి మృతదేహం విశాఖ చేరుకోవచ్చని అధికారులు చెబుతున్నారు. పారిపోతున్నా వదలకుండా వెంటాడి వేటాడి కాల్చి చంపారు. చంద్రమౌళి మృతదేహాన్ని సహచర టూరిస్టులు గుర్తించారు. సమాచారం అందుకున్న చంద్రమౌళి కుటుంబ సభ్యులు పహల్గాం బయలుదేరి వెళ్లారు. వైజాగ్లో 2 ఏళ్ల క్రితమే చంద్రమౌళి ఫ్లాట్ కొనుగోలు చేశారని అపార్ట్మెంట్ సెక్రటరీ తెలిపారు. టూర్కు వెళ్లే ముందు కూడా మొక్కలకు నీళ్లు పోయాలని చెప్పాడని గుర్తు చేసుకున్నారు. కానీ ఈలోగా ఇలా జరగడం బాధాకరమన్నారు. కాగా జమ్మూ కాశ్మీర్లో హై అలర్ట్ కొనసాగుతోంది. పహల్గాం ఉగ్రదాడితో ఆర్మీ, జేకే పోలీసులు అప్రమత్తమయ్యారు. ఉగ్రవాదుల కోసం జాయింట్ ఆపరేషన్ చేపట్టారు. చాపర్స్, డ్రోన్స్ తో టెర్రరిస్టుల కోసం సెర్చ్ చేస్తున్నారు. ఘటనా స్థలికి మరో ఎన్ఐఏ టీం కాసేపట్లో చేరుకోనుంది. ఇప్పటికే ఆ ప్రాంతాన్ని దిగ్బంధం చేశారు. ఉగ్రవాదులకు ఆశ్రయం ఇచ్చిన వారిపై ఆరా తీస్తున్నారు. ఉగ్రదాడికి ఉపయోగించిన ఓ బైక్ను గుర్తించారు. ఈ ఉగ్రదాడికి లష్కరే తోయిబా డిప్యూటీ కమాండర్ సైఫుల్లా కసూరి అలియాస్ ఖలీద్ గా గుర్తించారు. ఇటీవలే అతడు మాట్లాడిన వీడియో సర్క్యులేట్ అవుతోంది. ఇటు ఉగ్రదాడిలో పాల్గొన్న టెర్రరిస్ట్ ఫోటో సైతం బయటకొచ్చింది. జుబ్బా ధరించి చేతిలో గన్ పట్టుకున్న ఫోటో వైరల్ గా మారింది. ఇటు ఉగ్రదాడిపై కాసేపట్లో హై లెవెల్ మీటింగ్ ప్రారంభం కానుంది. ప్రధాని మోదీ అధ్యక్షతన భేటీ జరగబోతోంది. ఇప్పటికే సౌదీ నుంచి ఢిల్లీ చేరుకున్నారు. ఎయిర్పోర్ట్లు దిగిన వెంటనే అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. ఎయిర్పోర్టు లాంజ్లోనే ఎన్ఎస్ఏ అజిత్ దోవల్, విదేశాంగ మంత్రి జైశంకర్ను వివరాలు అడిగి తెలుసుకున్నారు.